ఇది కొంచెం ఎగురుతుంది. ఇక ఓ కరుతుంది, నన్నే కరుతుంది ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కొరమేను గాలాలు పెట్టినా, గాలాల కాడికి అయితే పోతాను. బాగా నీళ్ళు మాత్రం ఘోరంగా దిగుతానే మొన్నటికి ఆడికి. అప్పుడు మనం పెట్టింది అయితే గుట్ట సైడ్ ఇటు పక్కన పెట్టిన ఫ్రెండ్స్, అదంతా ఎండిపోయింది చూడండి, అదంతా ఎండిపోయింది. కట్టపొంటి కట్టపొంటి పెట్టినా మంచిగా అప్పుడు అయితే మాత్రం మాపడ్డాయి. ఇప్పుడు ఇగో నీళ్ళన్నీ దిగినాయి చూడండి. చాలా లోపలి పోయినాయి. ఇంకా కొంచెం ఇంకా బావి గడ్డలు అవి వెళ్తే మనకు చేతి వాళ్ళతో కూడా చేపలు పట్టచ్చు. ఇప్పుడైతే నేను గాలాలు అయితే పెడతానా, వలలు అయితే మాత్రం పడతలేవు. ఇప్పుడైతే ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేద్దాం. కోన అయితే మంచిగా ఉన్నది. చెరువు చూడండి, అక్కడ కట్ట తేలింది. చూడండి, ఆ డ్యామ్ కట్ట తేలింది. ఇక్కడ కోన్ లెక్క ఉన్నది, కోన్కి అయితే పెట్టినా, ఇక్కడ నుండి అటు పెట్టినా, చూసుకుంటూ చూసుకుంటూ పోదాని. ఇక్కడికైతే పోదాం కట్టెకాడికి. దీన్ని దారం టైట్ అయితే చేసుకున్నది, గడ్డి కనబడుతుంది చూడండి. ఇగో దారం ఇట్లా పడి టైట్గా దారం వెంబడి అయితే పోదాని. వావ్, పడ్డది పడ్డది. ఎంత ఉన్నది? అరకిలో ఉన్నది. అబ్బో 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 అబ్బో, చూసినావా అది? దాని ఆట చల్లగుండా, దాని ఆట చల్లగుండా ఎట్లా ఎగురుతుంది ఫ్రెండ్స్, అది డేంజర్గా ఎగురుతుంది. అక్కడ పడ్డది కదా, గాలం కూడా బయటికి కనబడుతుంది. గాలం చూడండి, గాలం అయితే బయటికి కనబడుతుంది. అది గాలం దానికి అసలు కనపడదు, గాలమే గాలం గాలం కనబడుతుంది. దీనికైతే చుట్టుకున్నది మొత్తం. ఇగో ఇక్కడ గడ్డి చుట్టుకున్నది చూడండి. ఒకటైతే పడ్డది, రెండో గాలానికి అయితే పడ్డది. గాలం అయితే బయటకు ఉన్నది, ఎందుకైనా మంచిది కొంచెం జాగ్రత్తగా తీయాలి. దీనికి ఇక్కడ గడ్డి చుట్టుకున్నది, గడ్డి ఇద్దాం, ఇది ఇద్దాం. ఇది కొంచెం ఎగురుతుంది. ఇక ఓ కరుతుంది, నన్నే కరుతుంది ఇది. ఓహో, మొత్తం గడ్డి చుట్టుకున్నది. అర కేజీ ఉంటుంది. ఎట్లయితే ఇక్కడ వాతినా పంపిస్తుంది దానికి. రా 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 రా. ఇగో ఫ్రెండ్స్, ఇదైతే పడ్డది. ఇగ్గో ఓ అబ్బో ఏం కొడుతుంది ఇది. ఇదైతే పడ్డది ఫ్రెండ్స్ చూడండి, ఒక్కటైతే పడ్డది, అర కిలో ఉన్నది. స్టార్ట్. ఇట్నే పడాలని కోరుకుంటాను. నిన్న మాత్రం బాగా పడ్డాయి, 2 కిలోల 2 కిలోన్నర దాకా అయినాయి. ఇవాళ ఎప్పుడు పడితే చూద్దాం. ఒకటైతే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. సీడ్ ఒకటి పడ్డది, ఇక చచ్చిపోయింది. గుర్య పడ్డది, గుర్యలు పాడియాను మిగతానే మొత్తం గడ్డి జర మరిగినట్టు అయిపోయింది, మురిగినట్టు అవుట్లా పడి చచ్చిపోయింది. గుర్య అయితే పడి చచ్చిపోయింది. నీళ్ళు కడకైనాయి కదా, బాగా కడగ పెట్టినట్టు అనిపిస్తుంది నాకైతే. కడకైనాయి, కడక అవుట్లోనే ఇట్లా పడి అన్నీ ఇట్లా పెట్టినాయి. ఈ లైన్ అయితే ఇట్లా. ఇది మంచిగా ఒరే లెక్క ఉండేది, ఎంత మంచిగా పడాలంటే ఫ్రెండ్స్. ఇది కూడా లూజ్ అయితే కాలేదు. లూజ్ అగో లేటు పడ్డ గుర్యం పడ్డట్టున్నది ఫ్రెండ్స్. ఇడదాం చిన్నగా అయితే కనబడుతుంది నాకు. దీన్ని లేపుతా చూడండి. ఓహో చూసినావా, ఇక గుర్యలే మొత్తం గుర్యలే పడుతున్నాయి.
గుర్యమంట, ఇగో గుర్య కొర్రమట్ట పడ్డది, ఈ గుర్య పడ్డది. ఇంత పెద్ద గాలాన్ని మింగుతానే, చిన్న గాలాన్ని మింగాలి. చిన్న గాలాన్ని మింగితే ఓ చిత్రం, కానీ ఇంత బొమ్మ గాలాన్ని మింగుడు అంటే ఘోరం. కొర్రమట్టలు ఇవి బాగున్నాయి, ఇవి మాత్రం రెండేళ్ళు అయితే సూపర్ పడతాయి. ఏయ్. వావ్. ఊహూ, ఇది మొత్తం ఎల్లలు అన్నది ఏంది, మొత్తం బోరేసి పన్నది. బోరేసి పన్నది కానీ గూసింది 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 కానీ మంచిగానే ఉన్నది. ఇది మనం వండుకుంటే నడుస్తుంది కానీ మనం అమ్ముకుంటే మాత్రం రేటు రాదు, ఎందుకంటే చచ్చిపోయింది కాబట్టి. ఒకటి పడ్డది కథం, ఇక చచ్చిపోయింది. పావు కిలో పీస్ అవుట్. కానీ వండుకుంటే మాత్రం నడుస్తుంది, కూర వండుకోవచ్చు. కానీ మనం అమ్ముకుంటే రేటు రాదు, చచ్చిపోయిన దానికి పైసలు రావు. మరి ఎంత నీట్గా ఉన్నాయి చూడు, ఈడ నీళ్ళు మంచి నీట్గా ఉన్నది. ఇది ఎందుకు పడి సంగ సంగ ఎరినట్టున్నది దీనికి. జర బొమ్మకి ఎగిరితం ఎక్కువ ఉంటుంది ఇది, అందుకొరకే ఎగిరింది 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 కూర్చుంది. చెట్లలో కూడా పడలేదు, ఇట్లా మన మంచి జాగాలనే పడ్డది. మరి మంచి జాల పడి కథం కూర్చుంది. అది తెల్లగా నీళ్ళు కూడా తేటగా ఉన్నాయి. జర పిరికి ఉన్నట్టు బొమ్మ, కొన్ని పిరికి బొమ్మలు ఉంటాయి, సంగ సంగ ఎగురుతాయి అన్నట్టు. కొన్ని పడి సప్పుడేక కుయ్యనకుంటా పడ్డాయి. మనం వచ్చేదాకా మనం వచ్చే వాళ్ళు లేచి దుంకుతాయి. ఇది ముదాలే పోతాను అనుకొని తప్పించుకొని పోతాను అనుకొని ఎగిరినట్టున్నది, ఎగిరి ఆయన కథం చనిపోయింది. ఇది ఎందుకో ఏమో తెలుతలేదు. ఘోరం. ఒక్కొక్కరు అయితే గిలగిల కొట్టుకుంటారు. చాలామంది చెర్లకు రావడం బంద్ చేసిర్రు. వాస్తవంగా ఏంటంటే ఇక ఏడ పని లేక వస్తారన్నమాట. పని ఉన్న వాళ్ళు ఇక పని చేసుకుంటారు సపరేట్గా. అచ్చుడు వేస్ట్ కదా, చేపలు పడంది ఏం చేస్తావు చెప్పు ఫ్రెండ్స్. చేపలు పడక ఘోరంగా వలలకు బాగి కూడా తీరతలేదు. అంత అధ్వానం అంటే ఘోరమైన అధ్వానం అయిపోయింది. అది కారణం ఏంటి అన్నది తెలుస్తలేదు. ఎప్పుడుగా నీళ్ళు తీయంగా మేము సంబరపడతాం, నీళ్ళు దిగుతానే చేపలు పడతాయి. నీళ్ళు ఎక్కంగా నీళ్ళు తీయంగా మాకు చాలా సంబరం అనిపిస్తుంది, ఎందుకంటే చేపలు బాగా పడతాయి అన్నట్టు. నీళ్ళు దిగంగాను ఎక్కంగా ఎక్కంగా పెద్ద పెద్ద వాలుగలు పడతాయి, నైట్లో కూడా పట్టుకోవచ్చు. దిగంగా దిగంగా కూడా పాప్లెట్లు అవోటి ఇవోటి చాలా పడతాయి అన్నమాట. పాప్లెట్లు రవ్వులు చెట్ల పొంటి దిగుతాయి కదా, ఆ చెట్ల పొంటి దిగిన పడతాయి అన్నమాట. అట్లాంటిది ఏ చేప మొత్తం బిలుకులు మొత్తం బంద్ అయింది అన్నమాట. ఏం పడతలేదు, ఎన్ని ఏం వలలు వేసినా పడతలేదు. ఒకటి ఏం పడుతున్నాయి అంటే మన ఒక్కెలి ఎత్తే చిన్న జల్లలు మాత్రం పడుతున్నాయి. రవ్వులు మాత్రం బిలుకులు ఎత్తేసినాయి, మొత్తం ఏం లేదు. ఇందులో ఏంటంటే మళ్ళీ కారణం నీళ్ళు అక్కడ మీద పైనుండి వస్తున్నాయి కదా, పైనుండి వచ్చుట్లా మరి ఇవి పోతానే వస్తున్నాయి కాబట్టి అట్లా గిట్లా పడతలేవు అనిపిస్తుంది నాకైతే. మరి కారణం ఏంటంటే తెలుస్తలేదు. దాదాపు నీళ్ళు ఎప్పుడు దిగుడు స్టార్ట్ అయినాయో అప్పటి నుండి మాత్రం మాకు జిమ్మలు పడతలేదు. ఒకటైతే ఏమో ఎగురుతుంది సంఘానికి కూడా, అది నాకు చిన్నది అనిపిస్తుంది, పెద్దదైతే కాదు. పెద్దదాని కొట్టుడు వేరే ఉంటుంది కదా, కొట్టుడు వేరే ఉంటుంది, చిన్నది ఇది.
ఈ టైంలో మాకు పెద్ద దొడ్డు వలలు అయితే జల్లలు, పెద్ద పెద్ద జల్లలు పడ్డాయి ఈ టైంలో. వెళ్ళేటప్పుడు ఎప్పుడు కానీ జల్లుల వలలు ఫ్రెండ్స్ తెచ్చిపెట్టినాం. ఒక్కొక్కరు చాలా మంది తెచ్చుకున్నారు. ఆ వలలు తెచ్చినప్పుడు తక్కువ ఏం కావు, వేల వేలే అయితే వలలు, 20,000 30,000 ఇట్లా వేల వేల వలలు మాత్రం తెచ్చిపెట్టుకున్నారు. నేను కూడా తెచ్చిన వలలు అట్టుగానే పెట్టేసిన, ఇంటికాడనే ఉన్నాయి కొత్త వలలు, కొన్ని తయారు కాలేదు, అవి బాగా తెలియలేదు. నేను ఇక వలలు తెచ్చి ఇంటికాడ పెట్టుకున్నాం, ఎందుకంటే అప్పటికి జల్లులు పడతాయి కావచ్చు అని ఆశతో మాత్రం తెచ్చుకున్నా. ఫ్రెండ్స్ ఈడ ఒకటి పడ్డది, ఇది ఎడితో చూద్దామని చూడండి. ఇట్లా పోదాం, దారం ఇది దీనికే పడుతుంది, ఇది పడి గుంజుతుంది, బాగా పెద్దగానైతే లేదు. ఇదే అమ్మ దీని ఇది గుర్రె పడ్డది. ఇగో చూడండి, ఈ గుర్రె గింత ఆట ఆడుతుంది. ఇగో చూసావా ఈ గుర్రె, ఈ గుర్రె చూడు, ఈ గుర్రె గింత ఆట ఆడుతుంది. గుర్రె ఏమైనా గుర్రెలు ఎక్కువ పడుతున్నాయి, అవి బొమ్మలు వస్తలేవు, గుర్రెలు మాత్రం ఎక్కువ వస్తున్నాయి, ఇవి మాత్రం పడుతున్నాయి గుర్రెలు. గాలాలు బావి బంద్ ఉండాలి కానీ బావి బందాల కట్టె గాలాలు అయితే కంపల్సరీ పడతాయి అనుకుంటా నేను. మన ఇదే బరియలు బరియలు ఉంటాయి చూడు, బరియలు వేసి కూకుంటే పడతాయి అనుకుంటా. గుర్రె బాగుంది. ఈ బాయిలు వెళ్తే ఈసారి మరి పాప్లెట్ దొరుకుతుందో దొరకదో, మరి పౌడైతే పడతలేదు. మరి దాని పుట్టువాడి మాత్రం పాప్లెట్ పుట్టువాడి బాగున్నది, కానీ పాప్లెట్ పుట్టువాడి బాగున్నది కానీ అవి పడతలేవు. రవ్వు కూడా మరి నీళ్ళు ఎక్కంగా గన్ని నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు ఉన్నప్పుడు మంచిగా పడ్డాయి చేపలు, పెద్ద పెద్ద చేపలు పడ్డాయి, చిన్నవి పడ్డాయి. అవి 100 నెంబర్ 114 ఇట్లా నెంబర్ వల్ల ఎత్తే మాత్రం సూపర్ పడ్డాయి. ఇప్పుడు మాత్రం అస్సలే పడతలేవు చేపలు. అవి ఏడవైనాయో ఏం కథో తెలియదు, మొత్తం డ్యాము ఘోరంగా ఎత్తేసింది ఇప్పుడు చేపలు అయితే తీవ్రంగా. ఇక ఒక్కెల వాళ్ళు అయితే వేసుకుంటున్నాం, ఒక్కెల వాళ్ళు వేసుకుంటే ఒక్కెల వాళ్ళకి నేను పడతాను. ఇన్ని ఇక మళ్ళీ ఈ గాలాలు పెడతా అంటే ఓసారి 2 కిలో పడతాను, ఒకసారి 3 కిలో, ఒకసారి కిలో, ఒకసారి అర్ధ కిలో, ముప్పావు కిలో. ఇక బొమ్మల నమ్మకం ఉండదు కదా, గాలాలు ఇన్ని గాలాలు పెడితే ఒక్కనేం కాదు, ఇంకో ఇద్దరు ముగ్గురు పెడతారు వాళ్ళు. ఇక అందరు మనిషికి దిక్కు పెట్టుకుంటున్నాం, ఒక్కడెక్కడ పెట్టిన కాడ పెడితే ఎట్లా పడతాయి? కొత్త కొత్త జాగాలు అయితే వాడు ఇక పెట్టిన జాగాలనే పెట్టుడు, పెట్టిన జాగాలనే పెట్టుడు అవుతుంది ఫ్రెండ్స్. ఈ దారం ఎత్తుకుని పోయింది, ఇంత పెద్దది పడ్డదు. ఇక్కడ నుండి దారం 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 ఇక్కడ ఉన్నది ఎడిది కావచ్చు. అబ్బా గురియనా, గురియ లెక్క కనబడుతుంది, గడ్డికి వెళ్తలేదు. ఓ శాలగడ పడ్డది చూడండి, శాలగడ పడ్డది గాలానికి. చాలా కుర్రమట్ట, చాలా కుర్రమట్ట పడ్డది ఇక్కడ చూడండి, చాలా కుర్రమట్ట పడ్డది. ఇది పడుతుందా ఫ్రెండ్స్ బొమ్మ వాడన్నా? దీనికి జర అగడపడతానం బాగుంటుంది, మనం ఎర్రలు పెట్టేస్తే జల్లి అందుకుంటుంది కదా. ఇది చూడండి, ఎర్రలు పెట్టేస్తే జల్లి వచ్చి అందుకుంటుంది. ఇది పడ్డది చూడండి, ఇవి చేపలు పడపోతే కొంచెం మంచిగా అనిపించేది. చేపలు ఇలా తక్కువ పడ్డాయి. ఇంకా వేరే రెండు బొమ్మలు కూడా, ఒకటి చచ్చిపోయింది, ఒకటి అర కిలోది పడ్డది, ఒకటి పావు కిలోది పడ్డది. ఇంకానైతే చేపలు పడలే. గాలాలు మాత్రం దగ్గర పడ్డాయి ఎత్తుడు. నిన్న పెడితే మంచిగా పడ్డాయి 2 కిలోలు 3 కిలోలు, కానీ ఇలా పడలే. పెడితే పడాలి ఫ్రెండ్స్, పడితే మంచిగా అనిపిస్తుంది. కానీ పడు కావచ్చు, కానీ మళ్ళీ అందరం పెట్టిన కాడ పెట్టుడు, పెట్టిన కాడ పెట్టుడు పెడితే ఏం పడతాయి? ఇక వాళ్ళు వీళ్ళు పెట్టుకోడు, అటు అటు ఆ ఏరియా వాళ్ళు పెట్టబట్టి, ఈ ఏరియా నేను పెట్టబడితే, ఇంకో ఏరియా ఇంకోళ్ళు పెట్టబట్టి, ఒక్కటే కాడ గిన్నిసార్లు పెడితే మాత్రం చేపలు పడాయి. వాస్తవంగానైతే చేపలు ఒక్క కాడ పెట్టుట్లనే పడతలేవు. అందుకే ఒకటే ఉన్నది గాలం పడతలేదు. 2 రోజులు గ్యాప్ ఇస్తా ఫ్రెండ్స్, 2 రోజుల దాకానైతే ఏ గాలాలు పెట్ట. చూద్దాం. ఆ డోర్ గాలాలు కింది మన పాపర్ల గాలాలు పడతా, అవి తయారు చేసిన పాపర్ల గాలాలు అయితే పెడతా. పాపర్ గాలాలు కూడా పడతాయి అనుకుంటా. ఆల్రౌండ్ పాపర గాలాలు మొన్న ఒక రోజు పెట్టిన నేను, పెట్టిన వీడియో అయింది. ఆల్రౌండ్ ఈ రోజు పెడదాం అనుకుంటాను ఆ వీడియో కంపల్సరీ. ఆ వీడియోలో మంచి పాపర్లు అయితే మంచిగా పడ్డాయి ఫ్రెండ్స్. ఒక బొమ్మ కూడా పడ్డది, 3 పాపర్లు పడ్డాయి, ఒకటి కాదు. అవి వీడియోనే తీసిన దాన్ని. ఈ బొమ్మలకు గ్యాప్ ఇస్తా, ఎందుకంటే ఇట్లా పడితే మనకి ఎలా లాభం? వీటికి ఒక్కెలు వేయాలి, పరక తయారు చేయాలి, పరక కొరకు దీంతో కూడా గోస, దీనికి పరక గుచ్చాలి, పెట్టుకుంటే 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 పోవాలి పొద్దుక ముంగట. మళ్ళా ఈ పరకలు పెట్టినాక కూడా పిట్టలు కొట్టుకుంటుండాలి, లేకపోతే అంత విక్క తింటాయి, వేస్ట్ అవుతుంది. అందుకే సిగటాయి దాకా ఉండి పెట్టి పోడవుతుంది అన్నట్టు, సిగటాయి దాకా పెట్టి పోతా అన్నట్టు వీటిని. అందుకొరకే వీటితో కొంచెం రిస్కే. రిస్క్ అయినందుకు రోజు 2 కిలోలు పడ్డా నష్టం లేదు, బొమ్మలు కాబట్టి రోజు 2 కిలోలు పడ్డా నష్టం లేదని పెట్టినా. కానీ పడు పడతలేదు, చాలా తక్కువ పడుతున్నాయి. నిన్న 2 కిలోలు పడ్డాయి. ఇవాళ ఏపాటి మనకు గవే 2 బొమ్మలు పడ్డాయి. ఆ బొమ్మలు మాత్రం ఎక్కువ పడలే ఫ్రెండ్స్, 2 పడ్డాయి, ఒకటి చచ్చిపోయింది, గురియలు పడ్డాయి, అవి ఇవి. ఇలా మాత్రం అంతే పులుసుకాయ అవుతాయి. Okay friends, bye.